ఈసారి మీరు అందరూ చూస్తున్నారు, ఇప్పుడు బీజేపీకి ఎంత అందరూ ఎంత బీజేపీ రావాలని ఎంతమంది కోరుకుంటున్నారు అంటే హై మెజారిటీ తోటి మనకి eatala rajender గారు malkajgiri పార్లమెంట్లో గెలుస్తున్నారు. malkajgiri పార్లమెంట్లో eatala rajender గారు గెలుస్తారన్న పూర్తిగా నమ్మకం, అది కూడా హై మెజారిటీ తోటి గెలుస్తారన్న పూర్తిగా నమ్మకం మాకు ఎందుకుందంటే మోడీ గారు, eatala rajender గారు అంటే ఇక్కడ మనకు malkajgiriలో ఇంకో మోడీ మోడీ గారికి ఆయన మోడీ గారే మనకి గెలవాలంటే eatala rajender గారు ఇక్కడ గెలవాలి అని గెలిపిస్తారు జనాలు. ఎందుకంటే ఇప్పుడు జరిగిన ఇప్పుడు మహిళల విషయంకి వస్తే మహిళలకి థర్టీ త్రీ పర్సెంటేజ్ మనకి ఇప్పుడు రిజర్వేషన్ అది వచ్చింది. So thirty three percentage reservation ఇచ్చి ఇప్పుడు వరకు ఏ ప్రైమ్ మినిస్టర్ కూడా ఇప్పుడు వరకు చేయలేదన్నది మోడీ గారు చేశారు. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ హైదరాబాద్ తీసుకుంటే malkajgiri కానీ ఇంక మొత్తం హైదరాబాద్లోనే మన తెలంగాణలోనే తీసుకుంటే మైనారిటీ మైనారిటీ అంటారు అందరూ. మైనారిటీ వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సినది ఏంటంటే ట్రిపుల్ తలాక్ తీసేశారు. ఎందుకు మైనారిటీలోనే అంటే ఒక ముస్లిం అనో లేదంటే ఇంకొక క్యాస్ట్ అనో డిఫరెన్స్ లేకుండా మోడీ గారు ప్రతి ప్రతి మహిళలకి, అలాగే ఎస్పెషల్లీ మహిళలకి అని చెప్తాను నేను, ఎందుకంటే ఆశ మహిళగా నేను మహిళల గురించి ఎక్కువ చెప్తాను. ఒక మహిళగా నేను చెప్తున్నాను, ప్రతి మహిళలకి ఈ మన ఇండియా దేశంలో మన హ్యాపీగా ఒక మన లైఫ్ లీడ్ చేయడానికి అంత ఇదిగా మనకి చేసే ఒక ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు తప్ప ఇంకా ఎవరు లేరు. సో అదే మోడీ గారు మోడీ గారికి ఓటేయాలంటే మనకి ఇక్కడ eatala rajender గారు బీజేపీ క్యాండిడేట్. సో eatala rajender గారిని గెలిపిస్తే మోడీ గారు అక్కడ గెలిచినట్టే, మోడీ గారే మళ్ళీ రావాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ eatala rajender గారు హై మెజారిటీ తోటి గెలుస్తారని పూర్తిగా నమ్మకం. మేము జనాలకు మేము వెళ్తున్నాం డైలీ, మేము క్యాంపెయిన్కి వెళ్తున్నప్పుడు మేము వాళ్ళకి చెప్తున్నాము ఎన్ని రకాల స్కీమ్స్, పిల్లలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రకరకాల స్కీమ్స్ ఇప్పుడు వరకు మోడీ గారు అన్ని సెంట్రల్ స్కీమ్స్ అందరికీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఈవెన్ నేనే ఒకటి మా నాకు ఒక ఆఫీస్ ఫోర్ ఈ సెంటర్ అని, అంటే మహిళా సాధికారత కోసం నేను ఒక ఆఫీస్ ఒక వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేశాను. ఆ దానిలో నేను అన్ని మహిళలకు సంబంధించిన అన్ని స్కీమ్స్, ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్ ఇప్పుడు పది లక్షలు ఎంతమందికి యూస్ అవుతా అనేది మనకు తెలుసు. ఒక ఫ్యామిలీలో ఏదైనా ఒక హెల్త్ ఇష్యూ వస్తే ఒక ఫ్యామిలీ చాలా ఇబ్బంది పడే ఒక విషయం అన్నమాట అది. దానికోసమే ప్రతి జనాలకి ప్రతి వాళ్ళకి వాళ్ళకి హెల్పింగ్గా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీ చక్కగా ఉండాలి, వాళ్ళు సంపాదించిన డబ్బులంతా వాళ్ళకి హాస్పిటల్కి, ఈ హైదరాబాద్లోనే మనకి ఎంత హాస్పిటల్ ఖర్చు ఎంత అవుతుందో అందరికీ తెలుసు. ఒక జ్వరం వస్తేనే ఒక రెండు వేల రూపాయలు మినిమం అవుతుంది. సో అలాంటి పరిస్థితులు ఇంకేదైనా బాగలేకుండా వచ్చినా, హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళు ఇబ్బంది పడకుండా ప్రతి వాళ్ళు ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఆయుష్మాన్ భారత్ నేనే ఇప్పటికి ఒక మూడు వందల మందికి ఆయుష్మాన్ భారత్ చేయించేసినాం. అలాగే విశ్వకర్మ యోజన, ఇంకా చెప్పుకుంటూ పోవాలంటే చాలా ఉన్నాయి. ప్రతి వాళ్ళకి యూస్ అయినట్టు ప్రతి మహిళలు హ్యాపీగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీకి సపోర్టివ్గా ఉండాలి. అలాగే ప్రతి ఇంట్లో మగవాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి మోడీ గారు ఇంత ఇన్ని స్కీమ్స్ తీసుకొచ్చారు. ఇదన్నీ మేము ప్రజలకి అందుబాటులో ఉన్నట్టు మేము ప్రతిరోజు క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు మేము చెప్తున్నాము, అందరికీ తెలియపరుస్తున్నాము. ఇదన్నీ మనసులో పెట్టుకొని అందరు కలిసి eatala rajender గారిని malkajgiri మోడీ అని అనుకొని ఆయన గెలిపిస్తారు. అలాగే eatala rajender గారు కూడా మనకు తెలుసు, తెలంగాణ ఉద్యమంలో చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఆయన ఆయన ఉంది ఆయన ఆయన చాలా ఇంపార్టెంట్ రోల్ ఆయనకి తెలంగాణ ఉద్యమంలో. అలాగే ఫైనాన్స్ మినిస్టర్గా చేశారు. ఇన్ని రకాలుగా ఆయన ఒక అందరికి ప్రతి జనాలకు తెలిసే ఒక వ్యక్తియే కాబట్టి తప్పకుండా eatala rajender గారు malkajgiri నుంచి హై మెజారిటీ తోటి గెలుస్తారన్న నమ్మకంతో అందరు ఓటు వేయాలని కూడా అందరిని రిక్వెస్ట్ చేసుకుంటూ, ఎవరు కూడా మే పదమూడో తారీఖు ఓటు వేయడానికి ప్రతి వాళ్ళు వెళ్ళాలి. నాకెందుకు నాకెందుకు అని అనుకొని ఇంట్లో ఉండకుండా ప్రతి వాళ్ళు వెళ్ళి మన వల్ల మనం మన దేశాన్ని మనం మనం నడపడానికి మనకి పెద్ద హక్కు అన్నమాట. ఓటు అనేది పెద్ద హక్కు మనది. దాన్ని మనం పూర్తిగా కరెక్ట్గా మనం వినియోగించుకోవాలి. దానికోసం ప్రతి వాళ్ళు వెళ్ళాలి, బీజేపీకి ఓటేయాలి, మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రిగా చార్ సౌ పార్ మనకి రావాలి, మోడీ గారు రావాలని కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకున్నాను. అందరికీ నమస్కారం.